I don't want gift from the present.
Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజైతే నేను మన kakinadaలో క్రిస్మస్ cake Mixing Ceremonyకి అయితే విజిట్ చేశానమాట. ఆ Grand G R T హోటల్లో అయితే సెలబ్రేట్ చేస్తున్నారు అండ్ స్పెషల్ గెస్ట్ కూడా ఇక్కడికి వస్తున్నారు అండ్ ఆల్రెడీ ఇక్కడే ఉన్నారనుకోండి. సో ఇక్కడ సెలబ్రేషన్ అది కూడా మీరు చూద్దరు కానీ స్పెషల్ గెస్ట్ ఎవరనేది. అండ్ ఇక్కడ డెకరేషన్ అంతా కూడా సూపర్గా చేశారనమాట. సో ఈ క్రిస్మస్ cake Mixing అనేది క్రిస్మస్కి వచ్చే సీజన్కి ముందే, అంటే ఆ సీజన్ స్టార్టింగ్ బిఫోర్ ఇది చేస్తారనమాట. ఎక్కువగా మనకి వెస్ట్రన్ కల్చర్లో ఇది చాలా బాగా పాటిస్తారంటే ఇది చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారనమాట. సో ఇక్కడ క్రిస్మస్ ట్రీ కానీ ఇదంతా డెకరేషన్ అనేది చాలా బ్యూటిఫుల్గా డెకరేట్ చేశారనమాట. మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా? అలా అయితే సబ్స్క్రైబ్ చేసుకోలేదా? తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి బెల్ ఐకాన్ పైన కూడా క్లిక్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. సో ఇక్కడ ఇదంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. నేను కూడా first time actually cake mixing సెరమనీని visit చేయడం అండ్ ఎంజాయ్ చేయడం అంతా కూడాని నేను ఎలా ఎంజాయ్ చేస్తాను అనేది ఈ వీడియోలో కంప్లీట్గా మీరైతే చూసేయండి. అండ్ లైక్ మీరు ఎప్పుడైనా ఇలాంటివి సెలబ్రేట్ చేసుకున్నారా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఇక్కడ ఇది ఏంటంటే లైక్ క్రిస్మస్కి ముందుగా ఎక్కువగా వెస్ట్రన్ కల్చర్లో ఆచారం అనమాట, ఇది బాగా పాటిస్తారట. సో అండ్ ఇక్కడ అదే చేయబోతున్నారు. అంటే లైక్ అందరినీ గ్యాదర్ చేసి ఒక యూనిటీని అనేది కల్పించడం కోసం ఎవ్రీ ఫెస్టివల్ని మేము సెలబ్రేట్ చేస్తామని అయితే ఇక్కడ చెప్తున్నారనమాట. చూడండి, ఇవన్నీ కూడా రకరకాల డ్రై ఫ్రూట్స్ ఇదంతా కూడా సూపర్గా చేశారనమాట. ఇదంతా మిక్సింగ్ చేయాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలా డెకోర్ చేసి అయితే పెట్టారు. అండ్ ఫుడ్కి సంబంధించి కానీ లైక్ ఏదైనా సరే మన kakinadaలో మరి ఎక్కడ జరగనివి, ఎక్కడ టేస్ట్ చేయనివి డిఫరెంట్ అంతా కూడా నేను చాలాసార్లు మన kakinada Grand G R T hotel అయితే చూశాను అనమాట. అండ్ ఇక్కడ కూడా కొన్ని స్పెషల్ డ్రింక్స్ లైక్ వాటర్ మిలాన్కి సంబంధించి అలా కొన్ని లిక్విడ్స్ అనేది ఇక్కడ ఇలా డెకరేట్ చేసి పెట్టారనమాట. అంటే లైక్ విజిట్ చేసిన వాళ్ళు ఎంజాయ్ చేయడానికి. వీడియోని చూసిన తర్వాత అలా వెళ్ళిపోకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి తప్పకుండా షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.
సో నేను కూడా ఫస్ట్ టైం విజిట్ చేశాను కాబట్టి అక్కడ ఉన్నదంతా కూడా మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు షేర్ చేయండి. అండ్ ఇక్కడ మ్యూజిక్ను కూడా మంచిగా ప్లే చేస్తున్నారు. బట్ నాకు ఎందుకో కాపీరైట్ వస్తుందేమో అని చెప్పి నేనైతే షేర్ చేయలేదన్నమాట. అది కూడా చాలా బాగుంది. అక్కడ అంబియన్స్ కానీ, డెకరేషన్ కానీ, ఆ మ్యూజిక్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది మొత్తం అంతా కూడాని. బట్ ఇంకా నేనైతే షేర్ చేయలేకపోయాను. అండ్ స్పెషల్ గెస్ట్ అని చెప్పాను కదా మీకు, ఇక్కడ ఈయన ఏంటంటే అంతర్జాతీయ సువార్థికుడు అంటే మీకు బాగా అర్థమవుతుందని అయితే చెప్తున్నాను. లైక్ చాలా ఫేమస్ అనమాట ఈయన. నైజీరియా నుంచి మన kakinada విజిట్ చేశారు. మన kakinadaలో ఎక్కడ చూసినా మీరు పోస్టర్స్ చూడొచ్చు, చాలామంది చూసే ఉండొచ్చు కూడా. ఈయన పేరు వచ్చేసి pastor doctor W F Kumuyi అనమాట. మీరు సర్చ్లో సర్చ్ చేసినా కూడా ఈయన గురించి తెలుస్తుంది. సో ఈయన ఇక్కడ లైక్ గ్రాండ్ జిఆర్టీలో స్టే చేశారనమాట. సో ఆయన చేతుల మీదుగా ఇక్కడ cake Mixing అనేది లైక్ సెలబ్రేట్ చేశారు. నాకు కూడా ఆయన కలవడం అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది విజిట్ చేశారు, చాలా బాగా సెలబ్రేట్ చేశారు. అండ్ ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ సెలబ్రేషన్స్ కానీ, ఫుడ్ ఫెస్టివల్స్ కానీ అన్నీ కూడా మనకి ఈ గ్రాండ్ జిఆర్టీలో చాలా బాగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. ఇన్ కేస్ నేను చాలాసార్లు మీతో కూడా కొన్ని వీడియోస్ షేర్ చేశాను అనమాట. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వన్స్ నా ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్తే మీరు చూడొచ్చు. So
Namaskar everyone. Uh, welcome to the Grand Kakinada by G R T Hotels Cake Mixing Ceremony. It's like a traditional ceremony that we conduct every year. It's part of uh, a tradition that we do it here. And for the Christmas season, we make this as a plum cake. And we heartily welcome our beloved guest here, W F Kumuyi and the team. Thank you so much, sir, for being a part of uh, a G R T's cake mixing ceremony.
And we are happy to be here and happy with the hotel management to arrange this in preparation for the Christmas. I want to let you know that Christmas time is a time of joy. And I see the joy that will reflect. It's also a time of giving gifts. That gift will allow us entrance to His very presence. Thank you and God bless you.
So ఇక్కడ cake Mixing అనేది స్టార్ట్ చేశారనమాట. లైక్ ఎలా ఉంటుంది ఏంటనేది మీరు కూడా చూడండి. నేను కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను ఇది స్టార్ట్ అయ్యేంత వరకు అనమాట. సో ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి గ్లౌజెస్ అవన్నీ ఇస్తారు. సో వాటితో అందరూ కూడా చక్కగా మిక్సింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇక్కడ ఫస్ట్ అయితే ఇక్కడ ఈ సార్తో మనకి ఇదంతా కూడా చేయించిన తర్వాత మొత్తం అందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మిక్సింగ్ అనేది చేశారు. అండ్ చాలా డిఫరెంట్గా అనిపించింది. అండ్ లైక్ మీరు కూడా చూడండి ఫైనల్లీ ఎలా లైక్ మిక్సింగ్ అనేది చేస్తారు అనేది. అండ్ ఇక్కడ కొంచెం స్పీచ్ అదంతా కూడా జరిగిందనమాట.
ఈయన చాలా స్పెషల్ గెస్ట్ కాబట్టి మన kakinadaని విజిట్ చేయడం అనేది నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. చాలామంది ఇంటర్వ్యూస్ తీసుకున్నారు అండ్ చాలామంది బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అండ్ నేను కూడా ఆయన చేతుల మీదుగా బ్లెస్సింగ్ అనేది తీసుకున్నాను. దానికి నాకు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఎక్కువగా మీతో షేర్ చేయట్లేదు, సో ఇంకా చాలా వరకు నేను షూట్ చేశాను కానీ అదంతా మీతో ఇంకా షేర్ చేయలేదన్నమాట. షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుందని చెప్పి ఇలా షేర్ చేస్తున్నాను. ఇదిగోండి అసలైన మిక్సింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుందన్నమాట, చూడండి. అండ్ ఈ cake Mixing అనేది మీరు లైక్ తెలియని వాళ్ళు, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇంకా క్లియర్గా తెలుసుకోవాలి అంటే చాలా వీడియోస్ ఉంటాయి. మీరు ఒకసారి cake Mixing సెరమనీస్ అని సెర్చ్ చేసినా కూడా చాలా వీడియోస్ మీకు తెలుస్తుంది అనమాట. అంటే వెస్ట్రన్ కల్చర్ కాబట్టి మనకి ఇక్కడ కూడా అలాంటివి తెలియజేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది క్రిస్మస్కి సంబంధించి.
వైన్ కూడా మిక్స్ చేస్తారు. ఇదేంటంటే అండి, ఇది ఆచారంగా వస్తుంది అక్కడ మన వెస్ట్రన్ కల్చర్. ఇదేంటంటే దాన్ని ఎందుకు యాడ్ చేస్తారంటే అంటే దీనికి డ్రై ఫ్రూట్స్ అన్నింటిలో సోక్ అవుతుంది ఇవన్నీ. సో ఆ ఫ్లేవర్స్ ఇవన్నీ అంటే కాంటినెంటల్ డిషెస్లో నార్మల్గా ఈ రమ్ము ఇవన్నీ వేస్తారు. దీంట్లో అన్నీ ఏదంటే రమ్ము, విస్కీ ఇలాంటివన్నీ వేసి దాంట్లో స్టోర్ అవుతుంది. అది వేస్తే డిఫరెంట్ న్యూట్రియంట్ న్యూట్రిషనల్ వాల్యూ ఎక్కువ ఉంటుంది. సో ఆల్కహాల్ అంటూ ఏముండదు అంటే తినేటప్పుడు, అంటే ఎవాపరేట్ అయిపోతుంది. ఇదేంటంటే న్యూట్రిషన్ కంటెంట్ ఆ స్టోరేజ్ కోసం దీన్ని. Seven, five, three, one.
So finally ఇదే cake Mixing అంటే ఇలానే చేస్తారనమాట. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు చేసిన తర్వాత దీన్ని స్టోర్ చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ పాటు ఆ తర్వాత దీంతో కేక్స్ అనేది చేస్తారట క్రిస్మస్కి. నాకైతే చాలా కొత్తగా అనిపించింది, చాలా హ్యాపీగా కూడా అనిపించింది నేను ఇందులో సెలబ్రేట్ చేసుకోవడం, నేను ఇందులో ఈ విధంగా ఎంజాయ్ చేయడం అనేది. చాలామంది చూడండి ఒకరొకరుగా వచ్చి ఆ మిక్సింగ్ అనేది చేస్తున్నారనమాట. అండ్ వెస్ట్రన్ కల్చర్లో ఇదొక ఆచారం కాబట్టి అది కూడా అందరూ సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి ఇలా ప్లాన్ చేయడం అనేది కాన్సెప్ట్ అనేది నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇంకా ఇక్కడ నాకు ఈ ఫ్లవర్స్ అయితే చాలా అట్రాక్టివ్గా అనిపించాయి. అండ్ ఇవి ఒరిజినల్ ఫ్లవర్స్ అనమాట. లైక్ చామంతి ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇలా డెకరేట్ చేశారు.
హలో సార్, నమస్తే.
నమస్కారం మేడం.
ఈవెంట్ చాలా బాగా జరిగింది. ఒకసారి మా సబ్స్క్రైబర్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
Thanks ma'am. ఇది యాక్చువల్గా మనం ఈస్ట్ గోదావరిలోనే దీన్ని ఒక సపరేట్గా మనం చాలా ప్రెస్టేజియస్గా చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇదేంటంటే మనకి వెస్ట్రన్ కల్చర్ నుంచి వచ్చిన దీనికి ప్రతి
మనకి ఆ కల్చర్ ఏమి మనం kakinada అనేది ఏ తీసుకోకుండా ఉండటానికి కోసం మనం దీన్ని చేస్తుంటాం. అందరి ఒక యూనిటీగా అందరూ వచ్చి చేసేటట్టు.
Okay.
ఇదేంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ మిక్స్ చేసి దాన్ని ఒక ఫిఫ్టీన్ డేస్ ఫర్మెంటేషన్ చేసి దాంతో మనం ప్లమ్ కేక్స్ చేస్తాం.
Oh ఓకే.
ప్లమ్ కేక్స్ చేసి అవి మనకి క్రిస్మస్ ముందు ఒక ఫెస్టివల్గా we sell them madam.
Okay.
దాంతోపాటు జిఆర్టీలు ఈసారి మనం ప్రతిదీ సిల్వర్ కాయిన్స్ పెడుతున్నామండి. వాటిల్లో వచ్చిన వాళ్ళకి మన హోటల్లో అది సిల్వర్ కాయిన్ చూపిస్తే, సిల్వర్ కాయిన్ కూడా వాళ్ళకే చూపిస్తే will give buffet compliment something like.
Okay.
ఇదంతా ఏంటంటే kakinadaలో మనం అందరం ఒకటే, సో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్కి మనం ఏమి తీసుకోము అని చెప్పడానికి చేసే చిన్న ప్రయత్నం అండి.
Oh
సో మనం ప్రతిదీ క్రిస్మస్, సంక్రాంతి అలా ప్రతి దానికి మనం ఈవెంట్స్ చేస్తుంటాం ఎవ్రీ ఫెస్టివల్కి.
okay sir, చాలా బాగుంది. ఎవ్రీ ఫెస్టివల్కి. ఓకే.
సో పీపుల్ అందరినీ ఎంగేజ్ చేయడం కోసం. అలాగే ఇప్పుడు పింక్ షెఫ్ టూ పాయింట్ ఒకటి మన డిసెంబర్ ఫోర్టీన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదేంటంటే kakinadaలో ఉన్న ప్రతి ఆడవాళ్ళని ఒక ఏకం చేయటానికి, ఒక అందరూ కలిసి ఒక గెట్ టుగెదర్ చేసుకుంటే ఎలా ఉంటుందో, సో ఆ కాంపిటీషన్, కుకింగ్ కాంపిటీషన్, దానికి ప్రైజెస్ కూడా మనం ఇంచుమించు ఒక seventy five thousand rupees worth ఇస్తామండి.
ఓ ఓకే. ఓ
లాస్ట్ ఇయర్ చాలా సక్సెస్ అవ్వింది. దానికి మళ్ళీ ప్రతిదీ మాకు కాల్స్ రావడంలో టూ పాయింట్ ఓ మనం స్టార్ట్ చేసాం.
ఓకే సార్, చాలా బాగుంది మీ కాన్సెప్ట్ అనేది. Thank you so much.
నమస్కారం.
సో ఇది ఫ్రెండ్స్ ఫైనల్లీ సెలబ్రేషన్ అంతా అయిపోయిన తర్వాత అండ్ ఇంకా స్నాక్స్ టైం అనమాట. స్నాక్స్ టైంకి నేనైతే ఇక్కడ సో మెనీ వెరైటీస్ అయితే ఉన్నాయి, చక్కగా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఫుడ్ని. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు లైక్ డిసెంబర్ ఫోర్టీన్త్న లైక్ పింక్ చెఫ్ టూ చెప్పి కండక్ట్ చేస్తున్నారు, చెప్పారు కదా మీకు. సో దానికి ఏంటంటే ఇప్పటి నుంచే మీరు ఎంట్రీ అవ్వచ్చు. లైక్ ఫీజు వచ్చేసి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అనమాట. మీరు అలా మీరు ఎంట్రీ ఫీజు తీసుకుని చక్కగా ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. Seventy five thousand or seventy two thousand వరకు గిఫ్ట్ గిఫ్ట్స్ కూడా ఇక్కడ కండక్ట్ చేస్తున్నారు, లైక్ అందులో గెలిచిన వాళ్ళకి. సో కుకింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇన్ కేస్ మీలో ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలి అనుకునే వాళ్ళు డీటెయిల్స్ అంటే కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇన్ కేస్ మీరు ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అనుకుంటే వన్స్ చెక్ చేయండి, ఓకేనా. సో ఇంకైతే సెలబ్రేషన్ అయిన తర్వాత చక్కగా ఈవినింగ్ స్నాక్స్ కూడా ఎంజాయ్ చేశాను నేను. సో ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్నీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అండ్ డెఫినెట్లీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయడం ద్వారాగా ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్స్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you so much. మీ అందరికీ కూడా అడ్వాన్స్గా హ్యాపీ క్రిస్మస్ అయితే చెప్తున్నాను. సో ఎలాంటి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్తో డిఫరెంట్ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అండ్ ఈవినింగ్ స్నాక్స్ అన్నాను కదా, ఇక్కడ చాయ్తో పాటు కాఫీతో పాటు అండ్ చాట్, పానీపూరి ఇలా ట్రెడిషనల్ ఫుడ్ కూడా ఉంటుందన్నమాట. అండ్ ప్రతి ఫెస్టివల్కి ఏదైనా సరే భలే గ్రాండ్గా చేస్తారనిపిస్తుంది, అందుకే గ్రాండ్ జిఆర్టీ కదా. సో అదనమాట. వీడియో నచ్చిందా మరి? లైక్ చేసేసారా లేదా? ఓకే, ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. Thanks for watching and keep watching my channel. Have a nice day. Keep smiling.